పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు ప్రభా నాయన నువ్వు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా, నీ దయా సంకల్పంలో ప్రభా, నీ నడిపింపులో ప్రభా నువ్వు సమస్తం అనుగ్రహించిన తండ్రి నీకు వందనాలు యేసయ్య. కీడైనా మేలైన ప్రభా నీ నామంలో నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. లోకంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన మనుషులకి ఎన్నో రోగాలు వచ్చుచుండగా ప్రభా నీవు పరమ వైద్యుడు ప్రభా తండ్రి నాయన, నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్య మాకు ఒక బాడీ పార్ట్ ఉన్నది అంటే ప్రభా దానికి ప్రభా తండ్రి నాయన ప్రతి ఒక్క బాడీ పార్ట్కి ప్రభా తండ్రి నాయన ఒక రోగం వస్తున్న రోజుల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య జబ్బుకి పేర్లు కూడా తెలియని రోజుల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య చంటి బిడ్డలు పుట్టి ప్రభా తండ్రి అలాగ రాయిలాగా మారిపోతున్నారు ప్రభా తండ్రి నాయన. యేసయ్య మా జీవితంలో ప్రభా పాపము ప్రభా తండ్రి నాయన పెరిగిపోబట్టి ప్రభా మా అవిధేయత బట్టి ప్రభా తండ్రి నాయన మేము నీకు లోబడకపోవడం బట్టి ప్రభా తండ్రి నాయన మేము వింత రోగాలు ప్రభా తండ్రి నాయన రోగాలు మేము తెచ్చుకొని ఉంటుండగా ప్రభా తండ్రి నాయన కృపామయుడా దయామయుడా యెహోవా రాఫా ప్రభా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా యేసయ్య ప్రభా తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారందరినీ ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొని చున్నా ప్రభా నీకు వందన యేసయ్య నాయన. వివిధ రకాలైన క్యాన్సర్స్ ప్రభా తండ్రి నాయన యేసయ్య బ్రెయిన్ క్యాన్సర్ ప్రభా, లంగ్ క్యాన్సర్ ప్రభా, లివర్ క్యాన్సర్ ప్రభా, థ్రోట్ క్యాన్సర్ ప్రభా, టంగ్ క్యాన్సర్ ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన నాయన ఇంకా ఎటువంటి క్యాన్సర్ ప్రభా దాని టైప్స్ ఉన్నాయో సమస్త క్యాన్సర్స్ ప్రభా యేసయ్య లోకమందంతటా ప్రభా తండ్రి నాయన ఎవరు ప్రభా వివిధ రకాలమైన క్యాన్సర్స్తో బాధపడుతున్నారో అందరినీ నాయన నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనిచున్న యేసయ్య క్యాన్సర్ అనేది ప్రభా మా జీవితాల్లో ప్రభా తండ్రి చాలా మహమ్మారి ప్రభా తండ్రి నాయన యేసయ్య యేసయ్య ప్రభా నీవు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. వాళ్ళు ఎంతో బాధతో వేదనతో ప్రభా తండ్రి నాయన బాధపడి కన్నీరు విడిచిచుండగా మాకు చూచిన వారు ఎవరు లేరు, ఆర్థిక సహాయం లేదని ప్రభా మొర పెట్టుకుని చుండగా ప్రభా మాకు అసలు తగ్గుతుందా లేదా, మా కుటుంబాలకి మేము వెళ్ళి మా పనులు మేము చేసుకోగలమా లేదా అని ప్రభా కన్నీరు మున్నీరు అవుతున్న వారిని ప్రభా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొని చున్నాము ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా దయామయుడా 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 ప్రభా తండ్రి రోమీయులకు రాసిన పత్రిక ప్రభా తండ్రి నాయన ఎయిట్ ట్వంటీ సిక్స్లో ప్రభా మీరు యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో మీకు తెలియదు కాబట్టి పరిశుద్ధాత్మ మీ పక్షాన ఉచ్చరింపకాని సఖ్యమైన మూలుగులతో విజ్ఞాపన చేయను అని ప్రభా తండ్రి నీ వాక్కు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యేసయ్య ప్రభా తండ్రి ఇంకా రకరకాల రోగాల్ని ప్రభా తండ్రి నాయన బీపీని ప్రభా తండ్రి డయాబెటీస్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
బీపీ షు బీపీ షూటప్ అయినా ప్రభా తండ్రి నాయన అది ప్రభా తండ్రి బ్రెయిన్ హ్యామరేజ్ ఆర్ పెరాలసిస్కి లీడ్ చేస్తుంది. ఏసియా ఏసియా నాయన ఏసియా హై బీపీలతో ఎవరు బాధపడుతున్నారో, లో బీపీలతో ఎవరు బాధపడుతున్నారో వారందరినీ దృష్టించి దర్శించి ప్రభా స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రభా తండ్రి హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, స్టంట్ యాంజియోగ్రామ్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన ఈసీజీలో ఎవరికి డిఫరెన్స్ వచ్చి ప్రభా తండ్రి వాళ్ళకి సర్జరీ, ఓపెన్ హార్ట్ సర్జరీ అని షెడ్యూల్ చేశారో ప్రభా అటువంటి వారందరినీ ప్రభా తండ్రి నీ దయలో నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. నా ఏసియా మనుషుని దేహంలో ప్రభా తండ్రి నాయన heart is a vital organ ప్రభా తండ్రి నాయన నీ కృపలో నీవే జ్ఞాపకం చేసుకోవాలి ప్రభా, నీవే స్వస్థత దయచేయాలి ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా గుండె సమస్యలతో ప్రభా తండ్రి బాధపడుతున్న వారందరూ ప్రాణాత్మ దేహాల మీద క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ప్రభా తండ్రి క్రైస్తవేతరులైతే నీ రక్షణలోకి వచ్చుదురుగాక నీ చిత్తానుసారంగా పలుకుతూ అందరి మీద ఏసియా రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఏసియా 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 భూమి మీద మా ఆయుష్ ప్రభా గడ్డి పువ్వు వంటిది, నీటి బుడగ వంటిదని తండ్రి జ్ఞాపకం చేసుకొని ప్రభా నీ కృపలో ప్రభా తండ్రి నాయన నాయన నేను పరిశుద్ధాత్మతో ఏకీవించి ప్రభా ఎంతమంది అయితే నాయన ఈ ప్రార్థనతో ఏకీవిస్తున్నారో ప్రభా తండ్రి నాయన ఎవరెవరు ఎటువంటి రోగాలైనా డిప్రెషన్స్ అయినా ప్రభా తండ్రి నాయన ఏసియా వెన్నెముక సమస్యలైనా స్పైనల్ ప్రాబ్లమ్స్ అయినా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి లివర్ సిరోసిస్ అయినా ప్రభా తండ్రి నాయన ఒక్కసారి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. ఏసియా చాలా మందికి చాలా డైజెస్టివ్ ఇష్యూస్ ప్రభా తండ్రి, గ్యాస్ట్రిక్ ప్రభా ఈ మధ్య కాలంలో జంక్ ఫుడ్ వల్ల ప్రభా మేము తింటున్న ఆహారం వల్ల చాలా మందికి వస్తుండ భూమి మీద సమస్త మానవ కోటి మీద నీ చిత్తానుసారంగా నీ దయా సంకల్పంలో ఎవరి మీద నీ రక్తం ప్రోక్షింపబడినై ఉన్నారో వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఏసియా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారు ఏమీ ప్రభా తీసుకోలేరు ప్రభా తండ్రి, సిక్ అయిపోతారు ప్రభా తండ్రి నాయన. నాయన కృపామయుడు దయామయుడు ప్రభా తండ్రి నాయన ఏసియా మా పాపాలు క్షమించేవాడు ప్రభా తండ్రి నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. ఏసియా ఎంతమంది అయితే మైగ్రేన్తో సఫర్ అవుతున్నారో ప్రభా తండ్రి, న్యూరోలాజికల్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి, కా కార్డియక్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన డైజెస్టివ్ ఇష్యూస్తో ప్రభా తండ్రి నాయన ఏసియా గైనిక్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి నాయన సఫర్ అవుతున్నారో ప్రభా తండ్రి, స్కిన్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా ట్యూమర్స్తో ప్రభా తండ్రి నాయన ఎటువంటి పీపుల్ అయితే సఫర్ అవుతున్నారో వారందరినీ ప్రభా నాయన నీ కృపా సింహాసనం యొద్దకి సమయోచితమైన కృప కొరకు తెస్తుండగా ప్రభా ఎంతమంది పెరాలసిస్తో బాధపడుతున్నారో ప్రభా తండ్రి నాయన నాయన నీవే ప్రభా తండ్రి నాయన తాకి ముట్టి స్వస్థత దయచేయగల ఎంతమంది అయితే కన్ను ప్రా ఐస్ ప్రాబ్లంతో ప్రభా తండ్రి కను దృష్టి పోయి ప్రభా గ్లూకోమా నాయన ఆయా ఇతర ఇతర ప్రభా తండ్రి నాయన నాయన వ్యాధులతో ప్రభా తండ్రి బాధపడుతున్నారు నాయన, స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా ప్రతి ఒక్కటి నీ సన్నిధిలో తెస్తున్నాం ప్రభా తండ్రి. అదే విధంగా ప్రభా తండ్రి నాయన ఆధ్యాత్మికంగా ప్రభా ఎంతమంది అయితే దిగజారిపోయి ప్రభా మొదటి ప్రేమని కోల్పోయి ప్రభా నీ సన్నిధిలో కన్నీరు మున్నీరు అవుతున్నారో యేసయ్యా ప్రభా నాయన నిశ్చయంగా మాకు ప్రభా మొదటి ప్రేమను దయచే భూమి మీద మేము ప్రభా నీ మొదటి ప్రేమతో మొదటి క్రియతో నిన్ను కలిగి ప్రభా నీ కొరకు నీలాగా పరిశుద్ధంగా అని వాళ్ళ జీవితాలు ప్రభా మరలా ప్రభా తండ్రి నీకు తిరిగి సమర్పించుకొని చుండగా ప్రభా తండ్రి నాయన నాయన ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనంలో నువ్వు ఏ స్థితి నుండి పడితివో జ్ఞాపకం చేసుకొని మొదటి చేసిన క్రియలు చేసిన ఎడల సరి లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపాన్ని దీపస్తంభం యొద్ద నుండి తీసివేస్తానని సెలవిస్తున్న మా తండ్రి నాయన యేసయ్య రెవల్యూషన్ టూ ఫోర్ ఫైవ్లో ప్రభా నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న సార్వత్రిక సంఘం అంతటి మీద సకల పరిశుద్ధుల మీద భూమి మీద ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన యేసయ్య సంఘంలో ఏది కొదువున్నదో ఆత్మఫలము ప్రభా తండ్రి, కృపావరాలు ప్రభా తండ్రి నాయన, ప్రేమ ప్రభా తండ్రి నాయన యేసయ్య నాయన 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 సంఘానికి అనుగ్రహించమని భూమి నిలిచి ఉన్నంతకాలం ఎంతమంది నీ నామంలో రక్షింపబడాలని ప్రభా నశించిపోయి ఆత్మని జ్ఞాపకం చేసుకోమని భూమండలం అంతటి మీద సర్వ సృష్టి మీద నీ నామంలో ప్రభా తండ్రి నాయన ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. మేమంతా అడ్వాన్స్ సీజన్లో ఉన్న ప్రపంచమంతా ప్రభా ఎంతో సంతోషంగా అడ్వాన్స్ సెలబ్రేట్ చేసుకుంటుండగా ప్రభా తండ్రి ప్రతి ఒక్క కంట్రీని ప్రభా ప్రతి ఒక్క మనిషిని నాయన నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొంచున్న నిన్ను నాయన సొంతగా స్వరక్షకుడుగా అంగీకరించిన ప్రతి వారి జీవితంలో ప్రభా క్రిస్మస్ ఆనందము ప్రభా తండ్రి ఈ ముప్పై రోజులు ప్రభా తండ్రి నాయన ఆత్మతో సత్యముతో ప్రభా స్వాతంత్రముతో ప్రభా నాయన మేము నిన్ను ఆరాధించుకోవడానికి, స్తుతించడానికి, నీ వలె జీవించడానికి మా సిలువ ఎత్తుకొని ప్రభా మమ్మల్ని మేము ఉపేక్షించుకొని నేను వెంబడించడానికి నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. రాజుల్ని, అధికారుల్ని, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన న్యాయమైన పరిపాలన ప్రభా తండ్రి నాయన విలేజ్ లెవెల్ అయినా, డిస్ట్రిక్ట్ లెవెల్ అయినా, స్టేట్ లెవెల్ అయినా, నేషన్స్ అయినా, ఇంటర్నేషనల్ లెవెల్ అయినా ప్రభా ఆ హైరార్కీ ఎక్కడున్నా ప్రభా తండ్రి నాయన వాళ్ళు నీ జ్ఞానము కలిగి ప్రభా రక్షణ, విడుదల ప్రభా తండ్రి విమోచన కలిగి ప్రభా తండ్రి నాయన న్యాయమైన పరిపాలన చేయడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఇంకా ఎంతమంది అయితే ప్రభా డిఫరెంట్ ప్రభా ఇష్యూస్తో ప్రభా తండ్రి రిలేషన్షిప్ బ్రేక్ బ్రేకప్ ఇష్యూస్తో ప్రభా ఎంతమంది సఫర్ అవుతున్నారో అటు వారు అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. నాయన భూమి మీద ప్రతి మనిషికి నీవే కావాలి ప్రభా, నీవే స్వరక్షకుడుగా ఉండాలి ప్రభా, నీవే మా అండ, మా కొండ, మా కోట, మా దుర్గము, మా శైలము. ఆపత్కాలంలో నమ్ముకోదగ్గ సహాయకుడు ఉంటేనే మేము బ్రతకగలము, మేము జీవించగలం ప్రభా. ప్రతి ఒక్క మనిషిని చిత్తానుసారంగా నిన్ను తెలుసుకునే కృపాభాగ్యము దయచేయమని వేడుకుంటూ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన, మేము ఆంధ్రప్రదేశ్లో we live in Andhra Pradesh ప్రభా తండ్రి నాయన, మాకు ప్రభా తండ్రి నాయన ఎర్త్క్వేక్ వచ్చింది కానీ మాకు ఏమీ అవ్వలేదు ప్రభా. నీ కృపలో ప్రభా తండ్రి నాయన న్యాచురల్ కెలామిటీస్ అన్నిటినీ ప్రభా అక్రాస్ the world నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి, మా ప్రాణము పోక మునిపే ప్రభా నిన్ను స్వరక్షకుడుగా ప్రభా తండ్రి నాయన నీ అంగీ నేను అంగీకరించి నీ ఆజ్ఞల్లో నీ మార్గంలో నీ చిత్తానుసారంగా వాక్యానుసారంగా ప్రభా నడిచే కృపాభాగ్యము దయచేయమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తే ఈ రాత్రికాల సమయంలో మాకు క్షేమకరమైన నిద్ర దయచేసి వేకువజామునే లెగిసి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచే కృపా భాగ్యము మాకు అనుగ్రహించమని నీకు వందనాలు చెల్లిస్తూ ఏసే కృపగల నామములో వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. షాలోమ్.